డే 3 ఈరోజు వచ్చేసి మనం టాపిక్ అంటే మెయిన్ టాపిక్ ఏంటంటే Haridwar నుంచి Badrinath ఎలా వెళ్ళాలి. సో ఈరోజు అయితే ఇది ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను, ఎన్ని మార్గాలు అయితే ఉందో అన్నీ చెప్తాను. డే 2 వీడియో అయితే ఆల్రెడీ చేసేసాను నేను. ఈ వీడియో డే 3 అనమాట. సో ఈరోజు ఏం జరిగిందో, ఎంత ఖర్చు అయింది అనేది క్లియర్గా అయితే చెప్తాను. సో ఇప్పుడు నేను Haridwar రైల్వే స్టేషన్ అయితే ఉన్నాను. టైం 3 అయితే అవుతుంది, తెల్లవారుజామున 3 అయితే టైం అయితే అవుతుంది. సో నిన్న నేను టికెట్ ఆల్రెడీ బుక్ చేసేసాను. సో Haridwar నుంచి Badrinath కి 1000 రూపాయలు అయితే పడింది నాకు టికెట్ కాస్ట్ వచ్చేసి. సో మనకి కావాల్సిన సీట్ అనేది మనం బుక్ చేసుకోవచ్చు, ఇలా పుష్ సీట్ అనేది. సో అందుకని నేను అప్పుడే బుక్ చేసుకున్నాను. ఇప్పటికిప్పుడు టికెట్ కావాలంటే కష్టం, అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి చార్జెస్ కూడా ఎక్కువ చెప్పొచ్చు, తక్కువ చెప్పొచ్చు. వెనకాల సీట్లు అయితే వేసేస్తారు, బాగుండదు. అందుకని ఒకరోజు ముందుగానే మీరు టికెట్లు అనేది బుక్ చేసుకోవాలి. Haridwar నుంచి మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా, Badrinath వెళ్ళాలన్నా, కేదార్నాథ్ వెళ్ళాలన్నా, గంగోత్రి వెళ్ళాలన్నా అన్నీ ఇక్కడి నుంచే బుక్ చేసుకోవాలి. ఒకరోజు ముందుగానే మీరు బుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఏంటంటే మనకి బస్సు డ్రైవర్ కానీ ఆ కంపెనీ కానీ మనల్ని బుక్ చేసిన వెంటనే ఒక గంట తర్వాత మనల్ని వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవుతారు, లేదా కాల్ కూడా చేస్తారు. సార్ ఇలా మీ బస్సు అయితే బుక్ అయిపోయింది, మీరు ఉదయాన్నే 3 గంటలకు రెడీగా ఉండండి అని మనకి ఇంటిమేషన్ అయితే ఇస్తాడు. సో ఇప్పుడు తెల్లవారుజామున 3 అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకి కాల్స్ అయితే వస్తూనే ఉంటుంది. వాడు మనం ఎత్తేదాకా వదలరు. మీరు గంగోత్రికి కానీ, Badrinath కానీ, కేదార్నాథ్ కానీ మూడింటికి ప్రాసెస్ ఎలాగే ఉంటుంది. ఇదే రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి కొంచెం లెఫ్ట్ సైడ్కి అయితే తిరిగామనుకోండి, రైట్ సైడ్కి అయితే కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, మనకి ఉదయాన్నే 3 గంటల నుంచి బస్సులు అయితే స్టార్ట్ అవుద్ది. వరుసగా అయితే ఉంటుంది బస్సులు. సో Badrinath Badrinath, కేదార్నాథ్ కేదార్నాథ్ అని అరుస్తూనే ఉంటారు వాళ్ళు. సో 3 గంటల నుంచి స్టార్ట్ అవుద్ది, 6 గంటలకి 7 గంటలకల్లా ఆగిపోద్ది. అక్కడ నుంచి బస్సులు అయితే దొరకదు. సో మన దగ్గర ఉన్న టికెట్ని మనం అక్కడికి వెళ్ళి చూపిస్తే చాలు, వాళ్ళే తీసుకెళ్ళి బస్ దగ్గర అయితే వదులుతారు. సో బస్ అయితే మొత్తానికి ఎక్కేసాను. నేను ఎక్కిన ఒక 10 నిమిషాలకి వర్షం అయితే స్టార్ట్ అయింది. సో బస్సు కూడా కరెక్ట్గా 3:20కి అయితే తీసేసాడు వాడు. సో మీకు ఒక విషయం అయితే చెప్తున్నాను నేను, జనరల్గా ఉత్తరాఖండ్ ట్రిప్ అంటేనే మనం 20% రిస్క్లో అయితే ఉంటాము. ఎందుకంటే మొత్తం ఘాట్ రోడ్లు కాబట్టి స్టేట్ అంతా మనం తిరిగేటప్పుడు అంతా డేంజర్గానే ఉంటుంది. ఇప్పుడు మనం సమ్మర్ టైంలో వస్తే రిస్క్ కొంచెం తగ్గుద్ది. అదే వర్షాకాలంలో వచ్చామనుకో ట్రిప్కి రిస్క్ కొంచెం పెరుగుద్ది. చలికాలంలో వచ్చినా కూడా రిస్క్ కొంచెం తగ్గుద్ది. అందుకని ముందుగానే మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి ఎప్పుడు రావాలన్నది. ఉత్తరాఖండ్ దర్శనం మనకి ట్రిప్ అనేది 6 నెలలు అయితే ఉంటుంది. 6 నెలల్లో మనం 2 నెలలు అయితే ఎండాకాలం అయితే ఉంటుంది, ఇంకా 2 నెలలు వర్షాకాలం అయితే ఉంటుంది, ఇంకో 2 నెలలు మనకి చలికాలంలో ఉంటుంది. సో మీరు ఎప్పుడు రావాలో మీరే డిసైడ్ చేసుకోవాలి. Haridwar నుంచి Badrinath కి జర్నీ టైం వచ్చేసి ఒక 16-17 గంటలు అయితే పడుతుందండి, తక్కువలో తక్కువ. మనం వర్షాకాలంలో జర్నీ అయితే చేస్తున్నాం కాబట్టి ఇంకా టైం ఎక్కువనే అవుద్ది, ఎందుకంటే అక్కడక్కడ ల్యాండ్ స్లైడ్ అయితే జరుగుద్ది. సో 10 నిమిషాలు 20 నిమిషాలు ఒకసారి గంట కూడా మనల్ని ఆపేస్తాడు. సో జర్నీ టైం మన చేతుల్లో అయితే లేదు.
ఇది వచ్చేసి ఒక ఎస్టిమేటెడ్ ఒక జర్నీ టైం అంట. సో నేను వచ్చేటప్పుడు అయితే నాకు ఎలాంటి ల్యాండ్ స్లైడ్ అయితే జరగలేదు. అక్కడక్కడ జరిగింది, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఆపాడు. సో అది పెద్ద ప్రాబ్లంగా అనిపించలేదు నాకు. సో మొత్తానికి 4 గంటలకి నేను Badrinath కి అయితే వచ్చేసాను. సో ఉదయం 3 గంటలకి జర్నీ స్టార్ట్ అయితే సాయంత్రం 4 గంటలకి నేను Badrinath కి అయితే వచ్చేసాను. సో ఈ జర్నీ గురించి చెప్పాలంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఆ ఇల్లు లేందో, ఆ రోడ్లు ఎలా కట్టారు, ఆ కొండల మధ్యలో నుంచి రావడం చాలా భయంకరంగా అయితే ఉంటుంది Badrinath జర్నీ అనేది. కేదార్నాథ్ అనేది ఏరియాగా ఉంటుందేమో కానీ Badrinath అనేది చాలా భయంకరంగా అయితే ఉంటుంది జర్నీ.
तकलीफ होता, हमको बहुत काम है वहाँ पे।
బస్సుని మధ్యలో ఆపేసి వాడు బస్సును కడుక్కుంటున్నాడు.
चलो चलो आते पहले।
ఇంకా Badrinath 2 కిలోమీటర్లు అయితే ఉంది.
अरे ये रात में कहने लगा हम आके हमको बिठा के कर रहे क्या?
సో మన వాళ్ళు విరుచుకుపడ్డారు అనమాట వాడి మీదకి.
पूरा तमाशा कर रहे तमाशा।
మొత్తానికి Badrinath లో దిగాను లేదు. ఇప్పుడు వచ్చేసి హోటల్ అనేది మనకి బస్ స్టాండ్ దిగిన వెంటనే ముందుగానే ఒక హోటల్ అయితే ఉంటుంది, ఒక ఆశ్రమం. అక్కడ 300-400 అయితే ఛార్జ్ అయితే చేస్తాడు. రూమ్స్ బాగుంటుంది, కానీ ఒకరికి బాగుండదు, ఎక్కువ మంది వస్తే బాగుంటుంది. సో ఒకరికి వచ్చేసి ఒక 500, మన బడ్జెట్ 500 అయితే వేసుకున్నాం ఒక రూమ్ వచ్చేసి. సో ఇది సీజన్ అయితే కాదు, చాలా తక్కువ మంది అయితే వస్తారు ఈ టైంలో, వర్షాకాలం కాబట్టి. సో సీజన్లో అయితే రేట్లు చాలా భయంకరంగా అయితే ఉంటుంది, చాలా ఎక్కువగా అయితే ఉంటుంది, అది మీరు చూసుకోవాలి. సో 500కి నాకు రూమ్ అయితే దొరికింది. సో గుడి నుంచి నాకు ఒక 500 మీటర్స్ దూరం అయితే ఉంది ఈ హోటల్ వచ్చేసి. సో నేను సాయంత్రం వచ్చాను కాబట్టి ఇప్పుడు నేను గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. సో బ్యాగ్ పెట్టేసి అక్కడ బట్టలు అలాగే టవల్ అన్ని తీసుకొని నేను గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. గుడి ముందు మనకి ఇక్కడ వేడి నీటి మడుగు అయితే ఉంటుందండి, చాలా వేడిగా అయితే ఉంటుంది. మనం లోపల కూడా వెళ్ళలేము, అంత చలి ఎంత ఉంటుందో ఇక్కడ వేడి కూడా అంతే ఉంటుంది. వాటర్ వచ్చేసి ఆ నది అలకనంద నది అయితే చాలా భయంకరంగా అయితే ప్రవహిస్తూ ఉంది. సో మనం వేడి నీటి మడుగు దగ్గరకు వచ్చిన వెంటనే ఇక్కడ ర్యాక్స్ అయితే ఉంటుంది. ఇది ఫ్రీ అంటారు, కానీ వాళ్ళ దగ్గర ప్రసాదం కూడా కొనాలంటారు. అది బెదిరించట్లేదు, బట్ రిక్వెస్ట్ అయితే చేస్తున్నాం, మా దగ్గర ప్రసాదం కొనండి, మీ షూలు మీ బట్టలు బ్యాగులు అన్ని ఇక్కడే పెట్టండి, వెళ్ళి స్నానం చేయండి. మనకి ఒక బకెట్ ఇస్తారు, అలాగే ఒక జగ్ అయితే ఇస్తారు, మగ్గు అయితే ఇస్తారు. సో అక్కడికి వెళ్ళి మనం స్నానం చేసి ఇక్కడ షూలు బ్యాగులు అన్ని పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. సో వీళ్ళ దగ్గర ప్రసాదం అయితే కొనుక్కున్నాను, 150 రూపీస్ అయితే పడింది. సో ఆ ప్రసాదం తీసుకొని నేను గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాను. మామూలుగా Badrinath లో ఆ ఎక్కువ రష్ ఉన్నప్పుడు ఏంటంటే అలా క్యూలో వెళ్తున్నప్పుడు మనం దేవుణ్ణి ఇలా దండం పెట్టుకున్న లోపల లాగి బయట పడేస్తారు. సో కానీ నాకైతే ఇప్పుడు అసలు ఆ ప్రాబ్లం అయితే లేదు, ఎందుకంటే అసలు ఎవరు లేరు అనిపించింది నాకు అక్కడ. సో దర్శనానికి వెళ్ళాను, అక్కడ చూస్తే అలాగే 5 నిమిషాల దాకా నేను అక్కడే ఉన్నాను, అక్కడ క్యూలో కూడా ఎవరు లేరు. సో 5 నిమిషాలు కూడా పట్టలేదు నాకు దర్శనం, అంత బాగా అయితే జరిగింది. దర్శనం అయితే చేసుకున్నాను, చాలా బాగా జరిగింది. ప్రసాదం కూడా తీసుకొని అక్కడ నుంచి బయటకు వచ్చేసి సో అక్కడ మన షూ ర్యాక్లో ఉన్న షూస్ అన్ని బ్యాగ్స్ అన్ని తీసుకొని మళ్ళీ నేను హోటల్కి అయితే వెళ్ళిపోయాను. సో దారి మధ్యలో మనకి చాలా షాపులు అయితే ఉంటుంది, కానీ అక్కడ చాలా కాస్ట్లీగా అయితే ఉంటుంది. ఏదైనా కూడా రుద్రాక్ష కానీ, చేతికి కట్టుకునే తాడులు కానీ, ఆ తాయెత్తులు కానీ ఇలాంటివి కొంచెం కాస్ట్లీ అయితే ఉంటుంది.
మీ ఇష్టం, కొనుక్కునే పని అయితే కొనుక్కోండి, లేకపోతే లేదు. సో నేను కొన్ని అయితే కొనుక్కున్నాను ఇంటికి. సో అలాగే నేను రూమ్కి అయితే వెళ్ళిపోయాను. సో మొత్తానికి డే 3 అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఎందుకంటే ఈ రోజు ఖర్చు వచ్చేసి మనకి బస్ టికెట్ ఒక 1000 రూపాయలు, అలాగే వచ్చేటప్పుడు ఫుడ్ తిన్నాము అదొక 250, ఇక్కడ కూడా ఫుడ్ తిన్నాము 250, మా హోటల్ రూమ్ అయితే తీసుకున్నాము ఒక 500. టోటల్గా ఈ రోజు వచ్చేసి 2000 అయితే ఖర్చు అయింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో డే 4లో అయితే చెప్తాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, bye.